తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు జరగనున్నాయి. పంతొమ్మిదవ తేదీన రాష్ట్ర బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఉగాది, రంజాన్ పండుగలను దృష్టిలో ఉంచుకుని ఇరవై ఏడవ తేదీ నాటికి ముగించాలని బీఏసీ నిర్ణయించింది. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగంతో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిన్నర కాలంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు వివరిస్తూ రాబోయే రోజుల్లో తమ ప్రాధాన్యతలను గవర్నర్ ప్రసంగం ద్వారా తెలిపారు. దాదాపు నలభై నిమిషాల పాటు గవర్నర్ ప్రసంగించారు. ఆ తర్వాత స్పీకర్ తన ఛాంబర్లో అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై బీఏసీ సమావేశం నిర్వహించారు. అసెంబ్లీ సమావేశాల ఎజెండా, పని దినాలను ఖరారు చేశారు. ఈ నెల పద్నాలుగున హోలీ సందర్భంగా అసెంబ్లీకి సెలవు ఇచ్చారు. పంతొమ్మిదిన ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన మరుసటి రోజు సమావేశాలకు బ్రేక్ ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది. దీంతో ఇరవైవ తేదీన కూడా ఉభయ సభలకు సెలవు ప్రకటించారు. ఆ తర్వాత ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆదివారాలు మినహాయించి అన్ని రోజులు సమావేశాలు జరగనున్నాయి. అయితే ఇరవై రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని బీఏసీ సమావేశంలో బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. ప్రభుత్వం ఏర్పాటై దాదాపు పదిహేను నెలలు కావస్తున్నా కమిటీలు వేయకపోవడాన్ని ప్రతిపక్ష పార్టీ తప్పుపట్టింది. అసెంబ్లీ కమిటీలను వెంటనే వేయాలని డిమాండ్ చేసింది. ఇక ఈ నెల ఇరవై ఏడున ద్రవ్య వినిమయ బిల్లుకు ఉభయ సభల ఆమోదంతో అసెంబ్లీ సమావేశాలు ముగియనున్నాయి.